అరణ్యకాండము 4వ సర్గము. భుజముల మీద ఆ బాలకులను ముచ్చటగా నెత్తుకొని ఆ వనమార్గమును బట్టి రాక్షసుడు పోవుచుండగా ఆ ఆగడము జూచి సీత భయభ్రాంతయై దుఃఖమును భరింపలేక గట్టిగా నేర్చెను. అయ్యా, సత్యవంతుని ఆచారవంతుని రాముని తమ్ముని నిట్లు బాధపెట్టుటకై రాక్షసుడు దయలేని వాడై తీసుకుని వెళ్ళుచున్నాడు గదే. పులులను తోడేళ్లను చిరుతపులులను ఇచ్చట నన్ను తినివేయును. అందుచే వారిని విడిచిపెట్టి నన్ను తీసుకుని పొమ్ము. ఓ రాక్షసోత్తమ, నీకు మ్రొక్కెదను, నాయందు దయయుంచుము. భూసుత యొక్క ఈ ఆర్తవాక్యములను విని దాశరథులిద్దరును దానవుని చంపుటకు తొందరపడిరి. అందు లక్ష్మణుడు ఎడమచేతిని రాముడు కుడిచేతిని నరికివేయగా నల్లని మేఘము వలెనున్న ఆ రాక్షసుడు భయంకరమైన వజ్రాయుధపు టంచుచే తెగిన పర్వతం వలె నేలకూలెను. ఆగ్రహంతో మోచేతులతోనూ మోకాళ్లతోనూ పాదములతోనూ పిడికిళ్లతోనూ క్రుమ్ముచు గ్రుద్దుచు పైకెత్తి ఎత్తి నేలపై విడ్చుచు ఖడ్గములతో నరుకుచు వాడి బాణములతో గ్రుచ్చుచు నేలపై బడవ ఇచ్చుచు ఏమి చేసినను చావని ఆ కఠినుడగు రాక్షసుని జూచి భీతజనుల అభయప్రదాతయైన సీతానాథుడు తమ్మునితో నిట్లనెను. ఇతడు వరబలము చేత వాడి అయిన బాణముల చేతను చావడు. గొయ్యి త్రవ్వి పాతిపెట్టినచో చచ్చిపోవును. అనగా ఆ విరాధుడు రాముని మాటలను విని రామునితో నిట్లనెను. ఓ ఇంద్రసమానమైన తేజముగలవాడా, నేను నీ చేత చచ్చితిని. ఓ పురుషసింహుడా, నా అజ్ఞానముచే నిన్ను ముందుగా తెలుసుకొనలేకపోయితిని. విరాధుడు శ్రీరామునకు తన శాప విధంబు నెరంగించుట. ఓ కౌసల్యానందన, కరుణాత్మ శ్రీరామ తండ్రి, మిమ్ములనిప్పుడే నేను తెలుసుకుంటిని. ఈ మహాభాగయైన సీతామహాదేవిని లలితయశుడైన లక్ష్మణుని నెరంగితిని. రామ, నేను తొలత తుంబరుడను గంధర్వుడను. రంభను గూడి నియమము తప్పి చరింపగా చూచి కుబేరుడు రాక్షసాకృతిని పొందుమని శపించెను. దానికి భయపడి నేను శాప విమోచనము తెలుపుమని వేడగా దశరథసుతుడైన రాముడు శౌర్యముతో యుద్ధమున నిన్నెప్పుడు వధించునో అప్పుడు నీవు పూర్వరూపమును పొందెదవని మందలించెను. శ్రీరఘురామ, నీ దయవలన క్రూర శాప విమోచనమైనది. ధన్యుడనైతిని. ప్రేమతో నాకు సెలవిచ్చినచో స్వర్గమునకు వెళ్ళెదను. మీకు శుభము కలుగుగాక. ఇటుగా 1.5 యోజనముల దూరము వెళ్ళుము. అందు తన కాంతిచే సూర్యుని సైతం అపహసించు శరభంగుని చూడుము. నీకు శ్రేయము కలుగును. నన్ని మహాగర్తమునందు పూడ్చిపెట్టి వెడలుము. చచ్చిన రాక్షస సమూహమునిట్లు పూడ్చిపెట్టుట ధర్మమని పూర్వము పెద్దలు పలికిరి. ఎవ్వాడు గుంతయందుంచబడునో వాడు సనాతనమైన లోకములందేయుండును. ఈ బాధను భరింపలేకున్నాను. ప్రాణయొసగిపోవుచున్నది. అనగా లక్ష్మణ, ఏనుగునకు వలె నీ రాక్షసునకు గొయ్యనొక దానిని త్రవ్వుమని పలుకుచు రాజశ్రేష్ఠుడు తాను దానవుని కంఠసీమపై ప్రయత్నముతో పాదమునుంచెను.
సౌమిత్రి త్రవ్వుగోలను భూని ఆ దానవుని ప్రక్కనొక్క గోతిని అతి త్వరగా త్రవ్వగా వారిద్దరూ తమ బలమునంతయు నుపయోగించి వానిని గోతిలోనికి గట్టిగా త్రోయగా వాడు భయంకర ధ్వనితో కూలెను. శ్రీరాఘవులు అతడు శస్త్ర సమూహముచే మృతిబొందడని వాని నా బిలాంతరమందే దెబ్బలతో చంపివేసిరి. రామలక్ష్మణులి ప్రకారముగా విరాధుని చంపి సంతుష్టి నొందిన వారే గొప్ప గండశిలలచే ఆ గోతిని బూడ్చి బంగారపు విండ్లు ధరించి జానకీదేవిని సమీపించి ఆకాశమందు చంద్రసూర్యుల వలె కాంతిమంతులగు వారిరువురు ఆ కాననమునందు ప్రకాశించిరి. అరణ్యకాండము 4వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.